హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా అందరికీ నచ్చే విధంగా amla murabba అయితే చేస్తున్నాను. చాలా మంచిది, చాలా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. ఈ సీజన్లో మంచిగా ఉసిరికాయలు ఎక్కువ వస్తాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారైనా. ఇప్పుడైతే నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకొని గింజలు మధ్యలో ఉన్న గింజ తీసేసి ఇలాగ మంచిగా కట్ చేసి పెట్టాను. వీటిని ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి. వీటిని స్టీమ్ చేసుకోవడానికి ఒక గిన్నెలో నీళ్ళు పోసి పైనుంచి సిల్లెల గిన్నె పెట్టేసి దాంట్లో వేసి మూత పెట్టేస్తే మనకి మంచిగా కుక్ అయిపోతాయి. మనం ఇలాగే చాకుతో గుచ్చితే మంచిగా ఇలా గుచ్చుకోవాలన్నమాట. మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అప్పుడు అయితే ఎక్కువ మరీ ఓవర్ కుక్ చేసుకుంటే మ్యాష్ అయిపోతాయి. అలా కాకుండా ఇలా అయితే మనకి కరెక్ట్గా మనకి ముక్కలు తినేటప్పుడు మంచిగా కనిపిస్తాయి, తినడానికి కూడా బాగుంటుంది అన్నమాట. సో ఇవైతే కుక్ అయిపోయినాయి కదా, మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికోసం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. చాలా సింపుల్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని బెల్లం వేసుకుంటున్నాను. నేనైతే పాత బెల్లం యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఏదైనా యూస్ చేయొచ్చు, చక్కెర యూస్ చేయొచ్చు, కొత్త బెల్లం కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని బెల్లం ఒక కప్పు వేసాను. ఆ బెల్లం వేసి ఇలా పరిచేసి ఆ పైన ఈ ఉసిరికాయ ముక్కలు వేసి మూత పెట్టేయాలి, సిమ్లో పెట్టేసి. కొద్దిసేపటికి అది మెల్ట్ అవుతుంది చక్కగా ఆవిరికి. సో ఇలా కలుపుకోవాలి మొత్తం మూత తీసి. మరి ఎక్కువసేపు వద్దు, మాడిపోతుంది. నేను తీసుకున్నది పాత బెల్లం కాబట్టి కలర్ అనేది ఇలా వచ్చింది. మీరు కొత్త బెల్లం, తెల్ల బెల్లం కావాలంటే అది కూడా వాడుకోవచ్చు. సో ఇది చక్కగా ఇలాగా మూత పెట్టుకుంటూ ఈ పాకం అనేది చిక్కబడేంత వరకు మనం ఈ ఉసిరికాయ ముక్కల్ని కుక్ చేసుకోవాలి. దాంట్లో ఈ పాకం ఇలాగ మంచిగా మనకి తీగ పాకం వచ్చినప్పుడు దీంట్లో మిగతావన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఒక స్పూను వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక పావు స్పూను మిరియాల పొడి వేసాను. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా చిక్కపడాలన్నమాట. మనకి వాటర్ వాటర్ లాగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసామంటే పాడైపోతుంది. సో మంచిగా ఇలాగ చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, తీగ అనేది కొంచెం తిక్కుగా వస్తుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పలసగా కాకుండా ఇలా తిక్కుగా వస్తుంది కదా, అప్పుడు ఇదైతే మొత్తం చల్లారేందాకా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకుంటే చూసారు కదా, ఈ విధంగా మనకి తయారవుతుంది. ఒక హెయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని గాజు సీసా లాంటి దాంట్లో వేసుకొని పెట్టుకుంటే చక్కగా ఉంటుంది. రోజుకు ఒక స్పూను, ఒక నాలుగు ముక్కలు తింటే చాలా హెల్దీ. మిరియాలు, బెల్లం అన్నీ ఉన్నాయి కాబట్టి మంచిది.